నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా అరవై ఐదు ఇరవై నాలుగు మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనుక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనం చే మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి.
ఎంత జాలి యేసువా, ఇంతయని ఊహించలేను. ఎంత జాలి యేసువా. హానికరుడ హింసకుడను, దేవదూషకుడను నేను. హానికరుడ హింసకుడను, దేవదూషకుడను నేను. అవిశ్వాసినైన నన్ను ఆదరించినావుగా. ఎంత జాలి యేసువా. రక్షకుండ నాకు బదులు శిక్షణనుభవించినావు. రక్షకుండ నాకు బదులు శిక్షణనుభవించినావు. సిలువయందు సొమ్మసిల్లి చావు నాకై. ఎంత జాలి యేసువా.
అతి శ్రేష్ఠుండా అద్వితీయుడగు యేసయ్యా, అందరిలో అతి శ్రేష్ఠుండా అద్వితీయుడగు యేసయ్యా, హల్లెలూయా స్తోత్రములను హర్షముతో పాడెదా. ఎంత జాలి యేసువా, ఇంతయని ఊహించలేను, ఎంత జాలి యేసువా.
నందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రతిదినము వేకువనే లేవగానే ప్రభుతో ప్రారంభించుట నిజంగా ఒక శుభ పరిమాణం పరిణామం. మరి దేవుని కృపను బట్టి, దేవుని యొక్క అనుగ్రహాన్ని బట్టి ప్రతిదినము దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఆత్మీయ మేళ్లు పొందుతున్నారు. చాలా ప్రదేశాల నుంచి మరి చాలామంది మరి ఈ వాక్యాలు క్రమము తప్పకుండా వింటున్నామని తమ ఆశను, ఆసక్తిని వ్యక్తపరుస్తున్న నేపథ్యంలో కొంత సంతోషం కలుగుతుంది. మరి అందిస్తున్న వాక్య భాగానికి స్పందన కలుగుతున్నందుకు దేవునికి స్తుతులు చెల్లిస్తూ మరొక నూతన దినం ప్రభు ప్రేమను బట్టి, ప్రభు పిలుపును బట్టి మిమ్మల్ని ప్రేమతో స్వాగతిస్తున్నాను. రండి రండి అందరం కలిసి ఈ ప్రభుతో ప్రారంభమనే ఈ అనుదిన ధ్యాన కూడికలో పాల్గొని పొంది ఆత్మీయ మేళ్లు పొందుదాం. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ దివ్యమైన సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి, ప్రోత్సహించి అనుగ్రహిస్తున్న అనుదిన వాక్యాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తున్నా. ప్రభా, నీ లేఖనాలు మా జీవితానికి ఆదర్శం, ఆశీర్వాదకరం, ఆనందం, ఆధ్యాత్మికత. ఇటువంటి ధ్యానాలు క్రమం తప్పకుండా వింటున్నందుకు ప్రభా ప్రేక్షకులు బట్టి నీకు స్తుతులు చెల్లిస్తూ, మరి ప్రయాస వ్యర్థము కాలేదు అన్న వాస్తవాన్ని గమనించి నీకు స్తుతులు చెల్లిస్తూ మరొక దినం మరొక అంశాన్ని తీసుకుని మేము ధ్యానం చేస్తుండగా మా అందరికీ అవసరమైన సూచనలు అందించమని వేడుకుంటూ మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. స్నేహితులారా, నేటి కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగం సమూయేలు రెండవ గ్రంథము పదహారవ అధ్యాయము మూడవ వచనం. రాజు నీ యజమానుని కుమారుడు ఎక్కడ ఉన్నాడని అడిగెను. అందుకు సీబా, చిత్తగించుము, ఈవేళ ఇశ్రాయేలు తమ తండ్రి రాజ్యమును తనకు తిరిగి ఇప్పింతురనుకుని అతడు యెరూషలేములో నిలిచి ఉన్నాడు అనెను. స్నేహితులారా, మరి నిన్న ముందటి దినము ఈ దావీదు చుట్టూ ఉన్నటువంటి కొందరు వ్యక్తుల మరి వ్యక్తిత్వాలను మనము ధ్యానం చేశాం. యోవాబు గురించి, అతని ఆ జీవిత అనుభవాల గురించి జ్ఞాపకం చేసుకున్నాం. అదే రీతిగా అహీతోపెలు గురించి మరి జ్ఞాపకం చేసుకున్నాం. మరి ఈ దినము మరొక వ్యక్తి మరొక వ్యక్తి మరి ఇక్కడ రాయబడ్డ వ్యక్తి సీబా సీబా గురించి మనము కొంత జ్ఞాపకం చేసుకొని తలస్తున్నాను. సాధారణంగా తెలుగులో ఒక సామెత ఉంది, అతి వినయం దూత లక్షణం అని. మన చుట్టూ ఉండేవారు మనకు అనుకూలంగా ఉన్నట్లుగానే మాట్లాడతారు, ప్రవర్తిస్తారు. కానీ వారి వెనక ఉన్న ఉద్దేశాలు కొన్నిసార్లు మనకు ప్రమాదకరంగా మారుతాయి. అనగా మాట్లాడినది ఒకటి, హృదయంలో ఉన్నది ఒకటి. కొన్ని కొన్నిసార్లు ఇతరుల మీద ద్వేషాన్ని మరి కక్కటానికి మరొక రీతిగా మనల్ని ప్రభావితం చేయటానికి కూడా ప్రయత్నం చేస్తుంటారు. ఇటువంటి వ్యక్తులు సమాజంలో ఎప్పుడూ మన చుట్టూ ఉంటారు. వారి అజెండా ఏంటంటే స్వార్థాపేక్ష. స్వార్థాపేక్ష అవకాశం కొరకు నిరీక్షిస్తుంటారు. అవకాశం వచ్చినప్పుడు ఆ అవకాశాన్ని వినియోగించుకుని ఎదుటివానికి హాని కలిగించడం కానీ, అదే రీతిగా మనకు మోసం చేయడం కానీ జరుగుతూ ఉంటుంది. అటువంటి లక్షణాలు కలిగిన ఒక వ్యక్తి, ఒక వ్యక్తిత్వాన్ని మరి ఈనాడు మీ ముందుకు తీసుకుని వస్తున్నాను. పదహారవ అధ్యాయం ప్రారంభంలో ఏమంటే, దావీదు కొండ శిఖరం అవతల కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మెఫీబోషెతు సేవకుడైన సీబా గంతలు కట్టిన రెండు గాడిదలు తీసుకుని వచ్చెను. రెండు వందల రొట్టెలను, నూరు ద్రాక్షగలను, నూరు అంజూర పడలు, ద్రాక్ష తిత్తి ఒకటి వాటి మీద వేసి ఉండెను. రాజు ఇవి ఎందుకు తెచ్చితివని సీబాను అడుగా, సీబా గాడిదలు రాజు ఇంటివారు ఎక్కుటకును, రొట్టెలు అంజూర పడలు పనివారు తినుటకును, ద్రాక్షరసము అరణ్యమందు అలసట నొందిన వారు త్రాగుటకు తెచ్చిననగా రాజు నీ యజమాని కుమారుడు ఎక్కడ ఉన్నాడని.
ఈ కాంటెక్స్ట్ మనకు నిన్న మనం ధ్యానం చేసాం. దావీదు అబ్షాలోము నుంచి పారిపోతూ మరి అక్కడి నుంచి ఒలీవల కొండకు వెళ్ళి అక్కడ దేవుని మందిరం అక్కడ ఉంది కాబట్టి అక్కడ దేవుని మందిరములో ఆరాధించే స్థలం ఉంది. అక్కడ ఆరాధించడానికి వెళ్తుండగా సో ఆ యెరూషలేములో నుంచి కిద్రోను వాగు దాటి ఒలీవల కొండ వెళ్ళి అక్కడి నుంచి అతను బహూరీము ప్రాంతానికి ప్రయాణం అవుతున్నాడు. ఆ సందర్భంలో దావీదు గతంలో సౌలు చేత తరమబడ్డప్పుడు ఏ స్థితిగతుల మధ్య ఉన్నాడో అటువంటి స్థితిగతుల మధ్య ఉన్నాడు. అదే రీతిగా నాబాలు దగ్గరికి కబురు చేసి నాకు కావాలి అని అడిగినప్పుడు నాబాలు ఇవ్వను అంటే నాబాలు భార్య అయిన అబీగయీలు ఏ రీతికైతే వస్తు సామగ్రి తీసుకుని వస్తుందో అదే రీతిగా ఇక్కడ ఈ సీబా అనే వ్యక్తి మరి వస్తు సామగ్రి తీసుకొస్తాడు. వారు ప్రయాణం చేయడానికి గాడిదలు తెస్తాడు. అలాగే పనివారికి భోజనం, యజమాని అనగా దావీదునకు కావలసిన ద్రాక్షరసం ఇవన్నీ తీసుకుని వస్తాడు. సో చూడటానికి ఆ దావీదు పట్ల నమ్మకత్వాన్ని ప్రదర్శిస్తూ దావీదు చేసిన మేలుకు ప్రతిగా స్పందనగా దావీదుకు ఆ కష్టకాలంలో సహాయాన్ని ఇవ్వటానికి, ఆదుకోవటానికి, సహకరించటానికి వచ్చిన వ్యక్తిగా కనబడుతున్నాడు. మరి ఈ సీబా ఎవరు అన్నదానికి మనం గతంలో ధ్యానం చేసి ఉంటాం. ఒకసారి తొమ్మిదవ అధ్యాయం చూద్దాం. తొమ్మిదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం. తొమ్మిదవ అధ్యాయంలో మొదటి భాగంలో యోనాతాను బట్టి నేను ఉపకారము చూపుటకు సౌలు కుటుంబంలో ఎవడైనా కలడా అని దావీదును దావీదు అడిగెను. సౌలు కుటుంబమునకు సేవకుడగు సీబా అని ఒకడు దావీదు వద్ద. సో సౌలు సేవకుడు సీబా మరి పిలిపించినప్పుడు సౌలు కుటుంబంలో నేను సహాయం చేయటానికి ఎవరైనా ఉన్నారా అన్నప్పుడు ఆయన లోదెబారులో అమ్మీయేలు కుమారుడు మాకీరు ఇంట మరి యోనాతాను కుమారుడు ఉన్నాడని చెప్తాడు. ఆ యోనాతాను కుమారుడైన మెఫీబోషెతును పిలిపిస్తాడు దావీదు. పిలిపించిన తర్వాత ఆ మెఫీబోషెతును తన ఇంట తన భోజన బల్ల మీద ఉండి భోంచేయమంటాడు. తన ఇంటిలోనే, అనగా రాజుగారి ఇంటిలోనే, రాజరిక వ్యవస్థలో ఆ యోనాతాను కుమారుని తన దగ్గర ఉంచుకుంటాడు. ఆ సౌలుకు అదే రీతిగా యోనాతానుకు సంబంధించిన ఆస్తి కానీ, పొలములు కానీ, ఆ స్థలాలు కానీ అవన్నీ కూడా చూచుకోవటానికి చూచుకోవటానికి పదవచనం చూడండి.
సారీ తొమ్మిది పది. అప్పుడు రాజు స- సౌలు సేవకుడైన సీబాను పిలువనంపి, సౌలునకును అతని కుటుంబంలో కలిగిన సొత్తంతటిని నీ యజమాని కుమారునికి నిప్పించి ఉన్నాను. కాబట్టి నీవును నీ కుమారులు నీ దాసులు అతని కొరకు ఆ భూమిని సాగుబడి చేసి నీ యజమాని కుమారునికి భోజనం చేయుటకై ఆహారం కలుగునట్లుగా నీవు దాని పంట తేవలెను. నీ యజమాని కుమారుని మెఫీబోషెతు ఎల్లప్పుడూ నా బల్ల ఎదుటనే భోజనము చేయునని సెలవిచ్చెను. ఈ సీబాకు పదునైదు మంది కుమారులు, ఇరవై మంది దాసులు ఉండిరి. సో కాబట్టి ఈ సీబా ఎవరు అంటే మరి సౌలుకు సేవకుడిగా ఉండి సౌలు సేవకుడైన మెఫీబోషెత్ యొక్క బాధ్యతను, అనగా అతని యొక్క ఆస్తి యొక్క బాధ్యతను, ఇంకొక మాట చెప్పంటే కస్టోడియన్ ఆఫ్ his property, మరి అది సేద్యం చేయాలి, దాని పంట యొక్క ఫలాలు తీసుకుని వచ్చి మెఫీబోషెత్కి ఇవ్వాలి. ఎందుకంటే మెఫీబోషెతు కుంటివాడుగా ఉన్నాడు కాబట్టి, అతడు రాజుగారి దగ్గర ఉంటాడు కాబట్టి ఆ సీబా అనే వ్యక్తికి ఆ స్వాస్థ్యాన్ని అనగా కస్టోడియన్గా ఇవ్వడం జరిగింది. ఇంకొక మాటలో చెప్పాలంటే పవర్ ఆఫ్ అటార్నీ ఇవ్వబడింది. అందులోని ఫలాలు తాము అనుభవిస్తూ అదే రీతిగా మెఫీబోషెతు కూడా ఇవ్వాలి. అది రాజుగారి యొక్క ఏర్పాటు. ఆ సీబా మరి దావీదు కష్టకాలంలో ఉన్నప్పుడు బయలుదేరి ఈ వస్తు సామగ్రిని తీసుకుని వచ్చినప్పుడు దావీదు అడుగుతాడు, నువ్వు ఒక్కడివే వచ్చావు, మరి మెఫీబోషెతు సంగతి ఏమిటి? అక్కడ వాడిన పదజాలం కూడా ఒకసారి మనం గమనిద్దాం. మూడవ వచనం, రాజు నీ యజమానుని కుమారుడు ఎక్కడ ఉన్నాడు అనగా సౌలు కుమారుని యోనాతాను, యోనాతాను కుమారుడు మెఫీబోషెతు. మెఫీబోషెతు ఎక్కడున్నాడంటే అతను చెప్తున్న మాట, చిత్తగించుము, ఈ వేళ ఇశ్రాయేలు తన తండ్రి రాజ్యమును తనకు తిరిగి ఇప్పింతురనుకొని అతడు యెరూషలేములో నిలిచి ఉన్నాడు. తన తండ్రి రాజ్యం అంటే యోనాతాను, యోనాతాను అంటే సౌలు. మెఫీబోషెతు ఎక్కడున్నాడు అంటే అతడు యెరూషలేములో ఉన్నాడు. ఎందుకున్నాడంటే ప్రజలందరూ కలిసి, ఇప్పుడు దావీదు వెళ్ళిపోయాడు కాబట్టి ప్రజలందరూ కలిసి ఆ మెఫీబోషెతును రాజుగా చేస్తారని అక్కడే ఉండిపోయాడండి. అనగా ఎవరి బాధ్యత అప్పగించబడిందో అతని మీద అతని మీద ఇక్కడ ఆరోపణలు చేస్తున్నాడు. ఆ ఆరోపణలు చేయడానికి ముందుగా చాలా వస్తు సామగ్రి, గాడిదలు ఇవన్నీ తీసుకుని వచ్చి రాజుకిచ్చి రాజును ప్రసన్నం చేసుకుని, అయ్యా మెఫీబోషెతు యొక్క బాధ్యతను అప్పగ అప్పగించావు, అతని పొలాలు నాకు ఇచ్చావు, సేద్యం చేస్తున్నాను, కానీ ఆ యజమానుడు రాలేదు, ఎందుకంటే రాజ్యం కొరకు రాజ్యం కొరకు యెరూషలేములో ఉండిపోయాడంటూ ఆ మెఫీబోషెతు మీద మరి ఆరోపణలు చేస్తున్నాడు.
అప్పుడు దావీదు యొక్క స్పందన చూడండి నాలుగో వచనంలో. అందుకు రాజు, మెఫీబోషెతునకు కలిగినదంతయు నీదే అని సీబాతో చెప్పగా, సీబా, నా ఏలినవాడా రాజా, నీ దృష్టి యందు నేను అనుగ్రహం పొందును గాక, నేను నీకు నమస్కారము చేయుచున్నాను అని. సో ఇక్కడ వరకు ఈ సంఘటన మనము జ్ఞాపకం చేసుకుంటే, ఇక్కడి వరకు ఈ సంఘటన జ్ఞాపకం చేసుకుంటే, ఇక్కడ దోషిగా కనబడుతుంది ఎవరంటే మెఫీబోషెతు. సీబా ఏం చేశాడు? దావీదు కష్టకాలం ఉంటే వస్తు సామగ్రిని తీసుకుని వచ్చి, అయ్యా నీవు ఆ యోనాతాను కుమారుడు ఆ కుంటివాడిని తీసుకొచ్చి నీ ఇంట్లో పెట్టుకున్నావు, అతని స్వాస్థ్యాన్ని నన్ను చూడమని చెప్పావు. కానీ అతను ఏం చేశాడో తెలుసా? నీవు కష్టంలో ఉండి యెరూషలేము దాటి నువ్వు వెళ్తుంటే అతను యెరూషలేములో ఉండిపోయాడు. ఎందుకంటే ఆ తండ్రి రాజ్యం తనకు వస్తుందని రాజ్యకాంక్షతో మెఫీబోషెతు అక్కడ ఉండిపోయాడు. సో వాస్తవంగా దావీదు నమ్మాడు, నమ్మి ఆ స్వాస్థ్యం యావత్తు సీబాకి ఇచ్చేశాడు. The all the property belongs to Mephibosheth was shifted to, handed over to. So he was no more custodian, he was owner. చాలా అదే కదండి, ఇప్పుడు మన ప్రాపర్టీ కస్టోడియన్స్ అందరూ కూడా ఏం చేస్తున్నారు? They are becoming owners. They are becoming owners. ఆమె ఓనర్స్ అయిపోయి దాన్ని అమ్ముకోవడం మనకు తెలిసిన విషయాలు, ఇవన్నీ కొత్త విషయాలు ఏం కాదు. సో దావీదు భావనలు కూడా, అయ్యో అతడు కుంటివాడైనప్పటికీ కూడా యోనాతాను బట్టి నేను అంతగా మేలు చేస్తే ఇంతగా ద్రోహం చేశాడే అని ప్రాపర్టీ మొత్తం కూడా సీబాకి ఇచ్చేస్తాడు, నువ్వే తీసేసుకో అంటాడు. కానీ వాస్తవముగా జరిగినది ఏంటంటే, ఒకసారి ఇరవై ఒకటవ అధ్యాయానికి వెళ్దాం. ఇరవై ఒకటవ అధ్యాయం, సారీ, ఇరవై ఒకటవ అధ్యాయం, పంతొమ్మిదవ అధ్యాయం, క్షమించండి, పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై నాలుగు నుంచి. మరియు సౌలు కుమారుడగు మెఫీబోషెతు రాజును ఎదుర్కొనుటకు వచ్చెను. రాజు పారిపోయిన దినము మొదలుకొని అతడు సుఖముగా తిరిగి వచ్చిన నాటి వరకు, అనగా దావీదు పారిపోయిన నాటి నుంచి తిరిగి వచ్చు వరకు అతడు కాళ్ళు కడుగు కొనకయు, గడ్డము కత్తరించుకొనకయు, బట్టలు ఉదుకు కొనకయు ఉండెను. ఎవరు? మెఫీబోషెతు. రాజును ఎదుర్కొంటకే అతడు యెరూషలేమునకు రాజా రాగా రాజు మెఫీబోషెతు, నీవు నాతో కూడా రాకపోతివేమని అతన్ని అడిగాను. అందుకతడు, నా ఏలినవాడా రాజా, నీ దాసుడని నేను కుంటివాడను గనుక గాడిద మీద గంత కట్టించి ఎక్కి రాజుతో కూడా వెళ్ళిపోదునని నేను అనుకొనగా నా పనివాడు నన్ను మోసము చేసెను. ఎవరండి ఆ పనివాడు? సీబా.
అయ్యా నేను కూడా వెళ్ళిపోతాను దావీదుతో పాటు, నాకు గాడిద కట్టు, గంత కట్టి పంపించు అంటే నా పనివాడు నన్ను మోసం చేశాడు. అనగా ఆ కుంటివాణ్ణి మెఫీబోషెతును మోసం చేసి దావీదు దగ్గరికి వచ్చి ఏమని మాట్లాడుతున్నాడు? అతడు తండ్రి రాజ్యం దొరుకుతుందని యెరూషలేములో ఉండిపోయాడు, నేను మాత్రమే నీ వెంబడి వచ్చాను. సో అప్పుడు దావీదు ఇరవై ఏడవ వచనం చూడండి, అక్కడ మెఫీబోషెతు మాటలో, సీబా నీ దాసుడని నన్ను గూర్చియు నా ఏలినవాడవు రాజుకు నీతో అబద్ధమాడెను, అయితే నా ఏలినవాడవగు రాజుకు నీవు దేవదూత వంటి వాడవు, నీ దృష్టికి ఏది అనుకూలమో దాని చేయి. నా తండ్రి ఇంటి వారందరూ నా ఏలినవాడవగు రాజునకు నీ దృష్టికి మృతుల వంటి వారై ఉండగా నీవు నీ బల్ల యొద్ద భోజనం చేయవారిలో నీ దాసులను చేర్చితివి. కాబట్టి ఇకను రాజవైన నీకు మొరపెట్టుటకు నాకేమి న్యాయమని అడగగా రాజు, ఈ సంగతులు నీవిక ఎందుకు ఎత్తెదవు? నీవును సీబాయు భూమిని పంచుకొనుడని నేను ఆజ్ఞ ఇచ్చితిని కదా అని. అయ్యా ఏం చెప్పుకోవాలి చెప్పు, నా దాసుడు నన్ను మోసం చేశాడు. సో నా తండ్రి చనిపోయిన నాటి నుంచి నన్ను ఎంతగా హెచ్చించావో. అక్కడ దావీదును ఏమని పిలిచాడంటే, నీవు దేవదూత వంటి వాడవు, నీకు సమస్తము తెలుసు, నీకు ఏది న్యాయమో అది ఏంటి, అదంతా ఇప్పుడు అనవసరం. చాలా చక్కగా అనగా మన భాషలో అంటే ఇప్పుడు అదంతా ఎందుకులేండి, అదంతా అనవసరం, we are safe అనగా అప్పటికి అబ్షాలోము చనిపోయి ఉన్నాడు, మరలా దావీదు రాజ్యానికి వచ్చాడు. సో ఇప్పుడు అదంతా అక్కర్లేదు, ఈ స్వాస్థ్యాన్ని నీవు సీబా ఇద్దరు పంచుకోండి, ఎందుకంటే ఆల్రెడీ సీబాకు నేను ఇచ్చేసాను కాబట్టి ఇద్దరు పంచుకోండి అని చెప్పినప్పుడు ఈ మెఫీబోషెతు యొక్క రెస్పాన్స్ చూడండి. అందుకు మెఫీబోషెతు ముప్పై వచనం, నా ఏలినవాడగు నీవు నీ నగరికి తిరిగి క్షేమంగా వచ్చి ఉన్నావు గనుక అతడు అంతయు తీసుకుని వచ్చును. నాకు అక్కర్లేదండి ఆ ఆస్తులు స్వాస్థ్యం, నువ్వు వచ్చావు చాలు, నా జీవితాంతం నీ దగ్గరే గడుపుతాను, కాబట్టి ఆ ఆస్తి నాకెందుకు, ఆస్తి కొరకే కదా నన్ను మోసం చేశాడు, అతన్నే తీసుకుని. What beautiful character కదండి మెఫీబోషెతు. అతను కుంటివాడు, రాజు బల్ల దగ్గర కూర్చొని భోంచేసేవాడని మాత్రమే మనకు తెలుసు. కానీ అతని వెనుక జరిగిన ఒక కొంత కుట్ర, అతని వ్యక్తిత్వం బయటపడటానికి ఇక్కడ సీబా యొక్క వ్యక్తిత్వం బయటపడింది. అదే రీతిగా మెఫీబోషెతు యొక్క మంచి లక్షణాలు కూడా బయటపడ్డాయి. So there will be some people around us, మన చుట్టూ కొందరు ఉంటారండి. We need to be cautious. మనకు మేలు చేస్తున్నట్లుగానే ఉంటారు, అన్ని సహాయం చేస్తున్నట్టుగానే ఉంటారు, అన్నిటికీ అందుబాటులో ఉంటారు, కానీ వెనక గోతులు తవ్వుతూ ఉంటారు. అటువంటి అనుభవాలు చాలా చూసి చాలా చూసి ఆఖరికి ఇప్పుడు అలవాటైపోయింది అలవాటైపోయింది. అటువంటి అనుభవాల మధ్య దావీదు జీవితంలో ఒక్కొక్క వ్యక్తి, ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వం మన చుట్టూ ఉండే ప్రపంచాన్ని మనకు పరిచయం చేస్తుంది. మనము జాగరూకత కలిగి ఉండటానికి కొన్ని అనుభవాల గుండా దావీదు ఎలా ప్రయాణం చేశాడో అవన్నీ కూడా మనకు జ్ఞాపకం చేస్తుంది. So different characters along with David, దావీదుతో పాటు ఉన్న డిఫరెంట్ క్యారెక్టర్స్ని, వారి యొక్క వ్యక్తిత్వ లక్షణాలను మనం ధ్యానం చేస్తున్నప్పుడు మన ఆధ్యాత్మిక జీవిత ప్రయాణంలో కొన్ని జాగరూకతలు తీసుకోవాలి, కొన్ని భరించాలి, కొన్ని సహించాలి. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. సీబా ఎటువంటి స్వార్థపు ఆలోచనతో దావీదు దగ్గరికి వచ్చాడు. మెఫీబోషెత్ ఎటువంటి త్యాగపూరితమైన తీర్మానం తీసుకున్నాడు. ఈ రెండు వ్యక్తిత్వాల మధ్య దావీదు ఏ రీతిగా ప్రవర్తించాడు. నేటి సామాజిక స్థితిగతుల మధ్య మా చుట్టూ కూడా ఇటువంటి వ్యక్తులు, వ్యక్తిత్వాలు ఉన్నారు. వారి విషయంలో ఎటువంటి జాగరూకత కలిగి ఉండాలో ఈనాటి ధ్యానం ద్వారా మాకు నేర్పించారు. ప్రభా, స్తుతులు చెల్లిస్తున్నాం. మా గృహాల్లో కానీ, మా సంఘాల్లో కానీ, మేము పనిచేస్తున్న పరిసరాల్లో కానీ, మా ఇరుగు పొరుగు వారిలో కానీ ఇటువంటి వ్యక్తులు, వ్యక్తిత్వాలు ఉన్నప్పుడు మేము ఎలా మసులుకోవాలో, ఎలా జ్ఞానయుక్తంగా ప్రవర్తించాలో ఆ జ్ఞానోపదేశం మాకు అనుగ్రహించము. మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు, వారి ఆధ్యాత్మిక జీవిత ప్రయాణానికి, క్షేమానికి సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.